హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం పాతూరి రామాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా సుంకర ధనబాబు గారు ఆయన యొక్క సతీమణి చేతుల మీదుగా జరిపించడం జరిగిందండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ యొక్క కళ్యాణం చూస్తున్నారు కదా, అమ్మవారికి శ్రీరామచంద్రమూర్తికి జీలకర్ర బెల్లం పెట్టారండి. మరి జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి అయిపోయినట్టే. చూస్తున్నారుగా స్వామివారు ఎంత ఆనందంగా ఉన్నారో, ఆ సీతమ్మ తల్లి కూడా నండోయ్.
కండేలు దాచులు అమ్మ స్వామి చూపించి అమ్మవారికి వేసేయండి. మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తోస్తు. స్వామి చూపించండి. మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందా గోవిందా వేసేయండి. మాంగళ్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోవింద. వేసేయండి. ఆ మూడు మీద స్వామి అక్షంతలు వేయండి. ఆ మూడు మీద అమ్మ మూడు మీద అక్షంతలు వేసి కుంకుమ పెట్టు, కుంకుమ వేసి మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తోస్తు. నమస్కారం చేసుకో. కర్పూరం వెలిగించండి. పాతికపురం గోవిందా ఆతికపురం. ఇప్పుడు సీతాదేవికి మాంగళ్యం కట్టుకున్నాం. లక్ష్మణ సహం భగవరి లంబోదరి విశ్వసేన గురువంతు మంగళం అన్నప్పుడే విండి. శ్రీరామపత్రి జనకస్య పుత్రి సీతాంగర సుందర కోమలాంగి శ్రీ విష్ణువర్తావధూవరాభ్యాం వరదా భవతు సావధాన సులగ్నే సావన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన వైదేవి వదనాదయం మంగళం వదం విశాఖం విశ్వామిత్ర బలాతలాతం సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన శ్రీకాంత గుదకం భగవరే లంబోదరే విశ్వసేనో శ్రీ పాంచరాత్ర సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన కన్యాదాన పురస్కరం బాకో కంకదశగణ మాంగళ్య సూత్ర.
పేరంటాండ్ల నడుమ పెండ్లి కూతురు
పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, పెట్టెనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు, పెడమరలే.
కళ్యాణంలో అందమైన ఆ వైభవంలో సీతారామం ఆ కళ్యాణంలో
పెళ్లి అంటే సీతారామ కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభవం.
ఈ యొక్క కార్యక్రమంలో బలుసులమ్మ తల్లి ఆలయ చైర్మన్ గారైన అంజిబాబు గారు, ఆయన యొక్క సతీమణి కూడా పాల్గొనడం జరిగిందండి. ఇంకా ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. మరి సీతారాముల వారి కళ్యాణం అయితే అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి మంత్రపుష్ప నీరాజనాలు సమర్పించి, అలాగే స్వామివారికి వడపప్పు, పానకం, చలివిడి భోజనం కూడా నైవేద్యంగా నివేదిస్తారు. మరైతే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం చూడటం అంటే మాటలు కాదండి, ఎంతో అదృష్టం ఉండాలి. ఎందుకంటే మనం చిన్న చితక ఇళ్లల్లో పెళ్ళిళ్ళకే ఎంతో హంగామా చేస్తూ ఉంటాం. అటువంటిది లోక కళ్యాణార్థమై చేసే ఇటువంటి మహత్తరమైన కళ్యాణాన్ని చూడడం, వినడం, అలాగే చేయించడం ఇవన్నీ కూడా చాలా అదృష్టం ఉంటేనే కానీ జరగవండి. మరి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చూసేవాళ్ళు, చేయించేవాళ్ళు కూడా చాలా పుణ్యాత్ములనే చెప్పాలి. మన రామచంద్రమూర్తి కళ్యాణం ఇంత అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నామంటే మనందరం కూడా ఎంతో కొంత పుణ్యం చేసుకుంటేనే ఇటువంటివి చూడగలం. ఆ శ్రీరామచంద్రమూర్తి నామస్మరణ చాలండి మనం చేసే పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి. మీ అందరికీ తెలియనిదే ఉంది, శ్రీరామనామం ఎంత మధురమైనదో అందరికీ తెలిసిందే. అలాగే ఒక్కసారి మనం రోజుకి ఒక్కసారైనా శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని అనుకుంటే ఆ లలితా సహస్రనామ పారాయణం చేసిన పుణ్య ఫలితం మనకి దక్కుతుందంట. మరి మీరేమంటారు? ఇటువంటి గొప్ప మహత్తరమైన రామచంద్రమూర్తి నామాన్ని స్మరించడం మన అదృష్టంగా భావించాలి.
గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ వారు కళ్యాణం చేసుకున్నారు. వచ్చిన భక్తులందరికీ కూడా చక్కటి కమ్మటి విందు భోజనం కూడా చక్కగా పెట్టడం జరిగిందండి. మరి అయితే ఈ భోజనాల్లో కూడా చాలామంది పాల్గొన్నారు. అలాగే నా యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.